ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు కురుపాం నియోజకవర్గ శాసనసభ్యురాలు అయినటువంటి శ్రీమతి తోయక జగదీశ్వరి మేడం గారికి వ్యతిరేకంగా ఫేస్బుక్లో జిఎం వలస మండలం జన్ మండలం తురకనాడ వలస గ్రామానికి చెందిన ఇత్తిలి మణి మన కూటమి ఎమ్మెల్యే గారికి వ్యతిరేకంగా అవాస్తవాలతో కూడినటువంటి పోస్టులను పెట్టడం నిన్న జరిగింది. ఈ యొక్క పోస్టులని బట్టి మన సగటు కురుపాం నియోజకవర్గంలో ఉన్నటువంటి కూటమి నాయకులు అందరూ కూడా సఫర్ అవ్వడం జరిగింది. అవాస్తవాలతో కూడినటువంటి అలాగే నిరాధారమైన కూడినటువంటి పోస్టర్ల పట్ల సగటు అభిమానిగా నేను బాధపడుతూ ఆవేదన చెంది ఉన్నాను. కనుక నేను నా పేరు కేతిరెడ్డి అశోక్ కుమార్. నేను స్వయంగా గరుగుబిల్లి మండల పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ అవాస్తవాలతో కూడినటువంటి పోస్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సరైనటువంటి సమాధానాలు కానీ సరైనటువంటి ఆధారాలు కానీ ఇంతవరకు చూపించలేనందున ఆమెపై మేము సదరు గరుగుబిల్లి మండల పోలీస్ స్టేషన్లో మన కూటమి నాయకులందరం కలిసి కూటమి నాయకులందరం కలిసి ఈరోజు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఇందు మూలంగా మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయినటువంటి ఎత్తులు మనీ అయినా సరే లేకపోతే వైఎస్ఆర్సీపీ అభిమానులైనా కార్యకర్తలకైనా ఒకటే తెలియజేస్తున్న విషయం ఏంటంటే, ఆ నిరాధారమైన ఆరోపణలు చేసినట్లయితే మీ మీద ఖచ్చితంగా మేము క్రిమినల్ డిఫమేషన్ కేసులు కోర్టులో వేయవలసి ఉంటుంది. కనుక మీరు ఏదైతే మా యొక్క ఎమ్మెల్యే గారి మీద అవాస్తవాలతో కూడినటువంటి ఏవైతే ప్రచురించారో వాటికి సరైనటువంటి సమాధానం చెప్పని యెడల మీ మీద క్రిమినల్ డెఫమేషన్ కేసులను కోర్టులో వేయవలసిన పరిస్థితి ఉంటుంది. కనుక ఇకనైనా సరే తెలుసుకొని వాస్తవాలతో కూడిన మాట్లాడితే బాగుంటుందని ఈ విధంగా కోరుకుంటున్నాం. ఇందుకు ఈ ఫిర్యాదు ఇవ్వడానికి గల కారణం నేను వ్యక్తిగతంగా నేను సఫర్ అయినందున నాతో పాటు సగటు కార్యకర్తలు అభిమానులు అందరూ సఫర్ అయ్యారు కనుక ఈ యొక్క ఫిర్యాదును నేరుగా స్థానిక గరుగుబిల్లి మండల పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు.